నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గత ప్రభుత్వ హయాంలో రేషన్ మాఫియా ఏదైతే జరుగుతూ వస్తుందో అందులో గోదాములు కూడా మాఫియా జరుగుతూ వస్తుంది. అందులో మాజీ మంత్రి పేర్ని నాని వాళ్ళ వైపు జయసుధ కూడా ఉన్నారని వార్తలు కూడా గట్టిగా వచ్చాయి మనకి. సో ఇందుకు వాళ్ళ మీద కేసు పెట్టారు. సో అంటే మాజీ మంత్రి పేర్ని నాని మీద, జయసుధ మీద వాళ్ళు ఇప్పుడు విచారణకి కూడా రావట్లేదు. ఎక్కడున్నారో ఎవరికి అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు ప్రజలైతే. సో దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు రాజకీయ విశ్లేషకులు కిల్లారి నాగార్జున గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, గత ప్రభుత్వ హయాంలో రేషన్ మాఫియా జరిగింది. అందులో మాజీ మంత్రి పేర్ని నాని, జయసుధ వాళ్ళ వైఫ్ అన్నమాట, వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు చేసిన తప్పులు తప్పించుకోవడానికి బయట తిరుగుతున్నారు. ఇప్పటికీ విచారణకి కూడా రావట్లేదు. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
అంటే మనకి వెనక సినిమా పాటలో ఒక పదం ఉంది, ఎదుటి మనిషికి చెప్పేటందుకే నీతులు ఉన్నాయంటారు. సో ఇలాంటి నీతులు సుభాషితాలు చెప్పే వాళ్ళల్లో ఫస్ట్ ఉండేటువంటి వ్యక్తి పేర్ని నాని. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ప్రభుత్వానికి ఏ ఇబ్బంది వచ్చినా, ఎవరి మీద ఏ మాట వాలన్నా, లేకపోతే Pawan Kalyan గారి గురించి మాట్లాడాలన్నా మొట్టమొదట బయటకు వచ్చి మాట్లాడేటువంటి వ్యక్తి పేర్ని నాని. అయితే ఏ మాటగా మాట వాళ్ళల్లో ఉన్నటువంటి స్పోక్స్ పర్సన్స్ అందరిలో కాస్త కొంత సంస్కారవంతంగా అప్పుడప్పుడు కొన్ని మాటలు మాట్లాడినప్పటికీ కూడా ఒక రకంగా పద్ధతిగా మాట్లాడే వ్యక్తి ఇతను పేర్ని నాని. అంటే పార్టీ లైన్లో మాట్లాడాలి కాబట్టి మాట్లాడేవాడు. కానీ ఎప్పుడైతే రేషన్ మాఫియా అనేటువంటిది మనకి వినిపించిన ప్రతిసారి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేరే గుర్తొచ్చేది. కానీ దాని లోతుల్లోకి వెళ్ళే కొద్దీ ఎప్పుడైతే Pawan Kalyan గారు మొన్నెళ్ళి సీజ్ the ship అని చెప్పేసి నాన్న దగ్గర నుంచి ఆ తీగ లాగుతూ ఉంటే డొంకంతా కదులుతూ ఉంది. అది వచ్చి వచ్చి పేర్ని నాని కుటుంబాన్ని తాకటం అనేటువంటిది ఆశ్చర్యకరమైన విషయం. వీళ్ళు ఎంతగా బరిదెగించిపోయి ఎంతగా ప్రభుత్వం మనదే ఇంకొక ఇరవై ఏళ్ల పాటు మేమే అధికారంలో ఉంటాం అనేటువంటి ఒక భావనలో ఎన్ని అరాచకాలు చేశారంటానికి ఇదే తార్కాణం. వాళ్ళ సొంత గోదాములో ఇలా రేషన్ బియ్యం దాచిపెట్టారంటే వీళ్ళకి ఎంత ధైర్యం ఉంటే జరిగి ఉంటుంది అది. ఇన్ని లారీల బియ్యం అటు గోదాముకి అక్రమంగా తరలిస్తూ ఉంటే ప్రభుత్వ సహకారం, ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారుల సహకారం ఎంతగా లేకపోతే అక్కడ ఉండి ఉంటుంది. ఇది ఒక పార్ట్. రెండోది, ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వేటాడుతున్నారని తెలిసిన తర్వాత కూడా వాటిని ఇంకా అక్కడే పెట్టుకొని ఉండటం అంటే ప్రభుత్వం మీద ఇప్పుడు ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం మీద వాళ్ళకి ఎంత తేలికైనటువంటి అభిప్రాయం ఉన్నట్టు. ఆరు నెలల క్రితం రాగానే మొట్టమొదటి నెలలోనే నాదెళ్ల మనోహర్ గారు వెళ్ళి కాకినాడలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గోదాముల మీద దాడి చేయటం, అక్రమ బియ్యం కొన్ని వేల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని సీజ్ చేయటం జరిగింది. తర్వాత ఐదు నెలలు చర్యలు లేకపోవడంతో ఏంటంటే రిలాక్స్ అయిపోయారు. వీళ్ళేదో హడావిడి చేస్తారు అంతేగాని పట్టించుకోరు చేయరు అన్నట్టుగా అవన్నీ పెట్టుకొని ఉన్నారు. ఎప్పుడైతే గట్టిగా జరిగి చూస్తే సొంత గోదాముల్లోనే నిలవ పెట్టుకున్నారంటే వీళ్ళంతా ఓవర్ కాన్ఫిడెన్స్లో ఉన్నారనేటువంటి దానికి మనకు అర్థమవుతుంది. ఇవాళ తెలిసిన తర్వాత ఆ కోర్టు చుట్టూ ఈ కోర్టు చుట్టూ తిరిగి భార్య భర్త ఇద్దరు కనపడకుండా పోయారు అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అంటే గత ప్రభుత్వంలో జరిగినటువంటి అక్రమాలు ఏ స్థాయిలో జరిగినాయి అంటే దాంట్లో ఆడా మగ కూడా తేడా లేకుండా భార్య పేరు మీద పెట్టి ఇతను చేసినటువంటి వ్యాపారం మూలన పాపం ఆవిడ ఇల్లాలు ఇవాళ ఆవిడ కూడా అజ్ఞాతంలోకి వెళ్ళవలసినటువంటి పరిస్థితి వచ్చింది. మరి ఎదుటి వాళ్ళకి ఇన్ని నీతులు చెప్పేటువంటి పేర్ని నాని ఇన్ని అక్రమాలు చేస్తాడని నాలాంటి వాళ్ళకి కూడా ఆశ్చర్యకరమైనటువంటి పరిస్థితి. ఏదో అనుకుంటాం, ఏదో చిన్న చితక వేసుకో బోసుకో అనుకుంటాం, కానీ ఇలా పేదల నోటి దగ్గర ఉన్నటువంటి బియ్యాన్ని కూడా ఇన్ని వారు వేల టన్నులు తరలించడం అనేటువంటిది క్షమించరానటువంటి నేరం. కానీ ఇన్నాళ్ళు వాళ్ళని పట్టుకోలేకపోవడం అనేది కూడా ఒక రకంగా ప్రభుత్వ వైఫల్యం. మొన్న ఏదో ఇంటికి వచ్చాడు వెళ్ళాడని ఒక రోజంతా ఇంట్లో ఉన్నాడు పేర్ని నాని గారు అన్నారు. మరి ప్రభుత్వం దగ్గర నిజంగా వాళ్ళు అనుకుంటే ఇరవై నాలుగు గంటల్లో పట్టుకోవచ్చు కదా,
ఇంటికెళ్ళి నోటీసులు కూడా అంటించారని వార్తలు వచ్చేసి
ఎందుకు తాత్సారం జరుగుతోంది అనేటువంటిది. పైగా వరుసగా జరుగుతున్నటువంటి సంఘటనలు చూస్తే వీళ్ళు ఒక ఆరోపణ చేస్తారు, ఆరోపణ చేయగానే వాళ్ళు కోర్టుకు వెళ్తారు, కోర్టుకు వెళ్ళగానే కోర్టు వాళ్ళకి రిలీఫ్ ఇచ్చి వీళ్ళు నెల రోజుల్లో రెండు నెలల్లో అరెస్ట్ చేయొద్దు అంటారు, వీళ్ళు దర్జాగా తిరుగుతుంటారు. మనం చూసాం జోగి రమేష్ విషయంలో అదే జరిగింది, మన దేవినేని అవినాష్ విషయంలో అదే జరిగింది, లేళ్ల అప్పిరెడ్డి విషయంలో అదే జరిగింది. అందరూ చక్కగా బయట తిరుగుతున్నారు. కాబట్టి వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలను ఆసరాగా తీసుకొని వీళ్ళు ఆడుతున్నటువంటి ఆటకి ప్రభుత్వం ఇప్పటికి కూడా చెక్ పెట్టలేకపోతుంది. రేపు కూడా జరిగేదేంటి, వీళ్ళు ఏ కోర్టును అప్రోచ్ అవుతారు, కోర్టు రిలీఫ్ దొరికిన తర్వాత బయటకు వస్తారు. అయితే ఈ విషయంలో జరిగింది ఏంటంటే పేర్ని నాని పూర్తిగా ఇరుక్కుపోయాడు అంటానికి ఎక్కడ ఇది వస్తుందంటే, ఆ రేషన్ బియ్యం అక్రమంగా పెట్టిన వాటిది ఎంత ఉందో అంత మేము కడతామని చెప్పేసి అని దగ్గర దగ్గర కోటి ఎనభై లక్షల రూపాయలు చెల్లించినట్టుగా వస్తుంది. కోటి రూపాయలు ఒకసారి తర్వాత అంటే మీరు చెల్లించారు అంటే అర్థం ఏంటి, తప్పు చేశారని ఒప్పుకున్నట్టే కదా.
తప్పు చేసినట్టు అర్థం అవుతుంది కదా సార్ అక్కడ.
సో కమిట్ అయిపోయారు, నేను డబ్బు కట్టేశాను కాబట్టి నేను క్లీను, నేను నేరస్తుడిని కాదు అంటే చట్టం ఒప్పుకోదు. దొంగోడు దొంగతనం చేసిన తర్వాత దొరికిన తర్వాత సొమ్ము వెనక్కి రికవరీ చేశారనుకోండి, హ్యాండ్ ఓవర్ చేశాడనుకోండి, అది దొంగ కాకుండా పోతాడా? కానీ ఏంటంటే ఇలా చేస్తే అన్నా కాస్త డెన్సిటీ, ఆ సీరియస్నెస్ తగ్గుతుంది అనేటువంటి ఉద్దేశంతో చేశారు. రేపు బయటకు వచ్చిన తర్వాత ఏం కథ చెప్పాలి అనేటువంటి దాన్ని కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. ఆ స్క్రిప్ట్ కూడా ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా పార్టీలో. కాబట్టి వీళ్ళు వాళ్ళు అని కాదు. కానీ ఇప్పటికి కూడా నాకు అర్థం కాని విచిత్రమైన విషయం ఏంటంటే, ఇన్ని జరుగుతున్నప్పటికీ కూడా పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నటువంటి కొడాలి నానిని ఇంతవరకు ఎవరు టచ్ చేయలేదు. అటు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి విషయంలో కానీ, ఇప్పుడు విషయంలో కానీ, గతకాలం ఇప్పుడు నగరం నిన్న మొన్న జరిగింది కాదు కదా, తర్వాత మంత్రిని మార్చి ఉండొచ్చు, కానీ దీనికి మూలం అప్పుడే జరిగి ఉండాలి కదా. సో నిజంగా మీరు నిజాలు నిగ్గుతేల్చాలంటే ముందు అక్కడి నుంచి రావాలి. ఇవాళ వరకు కూడా ఎక్కడ ఉన్నాడో తెలియకుండా బయట కనపడకుండా ఆయన తిరుగుతున్నాడు. కాబట్టి వీళ్ళందరినీ ఒకేసారి శిక్షించడం, పట్టుకోవటం అనేది కూడా ప్రభుత్వానికి తలకుమించిన భారం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎంతసేపటికి అభివృద్ధి మీద, రాష్ట్రానికి గాడిలో ఎట్లా పెట్టాలి, అమరావతిని ఎలా లేపాలి, అమరావతిని దారిలో పెట్టాలి, అటు పోలవరాన్ని మొదలు పెట్టాలి, ఈ రోడ్లన్నీ సరిచేయాలి, ఈ బిజీలో ఉన్నారు. కానీ కామన్ మ్యాన్ దృష్టిలో ఏంటంటే వీళ్ళు అసలు ఎందుకు బయట తిరుగుతున్నారు, నేరం జరిగినట్టు కనపడుతోంది అక్కడ, నేరం చేసిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు, వీళ్ళు ఎందుకు బయట ఉన్నారు అనేటువంటి ఒక ఆక్రోశం అయితే కామన్ మ్యాన్లో కనపడుతోంది. కానీ వ్యవస్థలో ఉన్న లొసుగులు, లోపాలు, వాటిని వాళ్ళు ఎలా వాడుకుంటున్నారు అనేటువంటిది కామన్ మ్యాన్కి తెలియదు కదా. సో పెద్ద పెద్ద లాయర్లు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కేసులు స్టార్ట్ అయ్యి పన్నెండు సంవత్సరాలు దాటిపోయింది, పదహారు నెలలు జైలు కూడా చేసి వచ్చాడు. ఇవాళ వరకు ఒక్క కేసన్నా ముందడుగు పడ్డదా? డిశ్చార్జ్ పిటిషన్లు పేరు పెట్టి వందలాది డిశ్చార్జ్ పిటిషన్లు వేయటం, ఈ లోపల జడ్జి మారిపోవటం, మళ్ళీ జడ్జి రాగానే మళ్ళీ రెడ్డొచ్చి మొదలయ్యనట్టుగా మళ్ళీ మొదలు పెట్టడం. సామెతకి చెప్పాను, రెడ్డొచ్చి మొదలయ్యంటే మళ్ళీ ఇంకో రకంగా అనుకోవద్దు. సో ఇలా వ్యవస్థలో ఉన్నటువంటి లొసుగుల్ని, లోపాలని వాడుకొని చట్టానికి తప్పించుకు తిరుగుతున్నారు. కానీ నేరం చేసినటువంటి వాడు ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి తప్పించుకోవటం అనేటువంటిది అసాధ్యం. కొన్నాళ్ళు వాళ్ళకి రిలీఫ్గా ఉండొచ్చు, కానీ ఇవాళ శిక్షించకుండానే పేర్ని నానికి శిక్ష పడ్డట్టే. ఎందుకంటే ఏ రోజు ఏం జరుగుతుందో అనేటువంటి భయంతో అరెస్ట్ అయితే రెండు రోజుల్లో, ఇప్పుడు నిన్న సందర్భం లేకపోయినా కానీ అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయ్యారు, పన్నెండు గంటల్లో బయటకు వచ్చారు, ఇంకా అసలు టెన్షన్ లేదు. కానీ ఏ క్షణాన్ని అరెస్ట్ చేస్తారని భయం భయంతో బిక్కు బిక్కు అంటూ బతకటం అనేటువంటిది భార్యతో సహా అది కూడా ఒక రకమైన శిక్ష. ప్రస్తుతం ఆ శిక్ష అనుభవిస్తున్నారు. నిజాలు బయటకు వచ్చిన తర్వాత, దొరికిన తర్వాత అసలైన శిక్ష పడేటువంటి కాలం ఉంది. ఈ సంఘటన ఏదైతే ఉందో ఈ విషయం మిగతా రాజకీయ నాయకులందరికీ కూడా ఒక లెసన్ లాగా ఉండాలి. అధికారంలో ఉన్నప్పుడు తప్పుడు పనులు చేస్తే అధికారం శాశ్వతం కాదు, అధికారం మారిన తర్వాత మనం మ్యూజిక్ ఫేస్ చేయాల్సి వస్తుంది అనేటువంటిది. దీని నుంచి గనక రాజకీయ నాయకులు గుణపాఠం నేర్చుకుంటే ఇలాంటి అరాచకాలు చేయడానికి ఎవరు కూడా ధైర్యం చేయరు.
Okay, thank you sir.
Right.